వికలాంగుల కాంగ్రెస్ పార్టీ. ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ పుట్టినరోజు నాడు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వందలాది వికలాంగులకి మోటార్ వాహనాలు ఇస్తున్నారు. ఆర్జీఎన్ఎఫ్ నుంచి వికలాంగులకి పిహెచ్డి చేసే వాళ్ళకి స్కాలర్షిప్లు ఇస్తున్నారు. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు సూత్రాలు ఇచ్చింది, ఆరు న్యాయాలు ప్రకటించింది. ఈసారి కేంద్రంలో అధికారంలో రాగానే కాంగ్రెస్ పార్టీ వికలాంగులకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వబోతుంది. రెండు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారుని సంపూర్ణంగా అమలు చేయబోతుంది. మూడు, బ్రెయిల్ స్క్రిప్ట్ని, సైన్ లాంగ్వేజ్ని అధికార భాషలుగా గుర్తించబోతున్నాం. నాలుగు, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతోని వికలాంగుల జీవన భద్రత కొరకు, జీవన సంరక్షణ కొరకు మెరుగైన పథకాలు ప్రవేశపెట్టబోతున్నాం. ఐదు, వికలాంగ విద్యార్థుల కోసం, ప్రత్యేక అవసరాలున్న విద్యార్థుల కోసం మెరుగైన విద్యను అందిస్తాం. ఆ అందించడం కోసం రీసెర్చ్ సెంటర్ అని గతంలో ప్రారంభించాం, కొత్తవి కూడా ప్రారంభిస్తాం. ఆరు, రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. వికలాంగులు వివక్ష లేకుండా బతకడం కోసం ఆర్టికల్ ఫిఫ్టీన్, ఆర్టికల్ సిక్స్టీన్ సవరించి రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. ఇంత సంక్షేమం కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపల, నిమిషాల లోపల ఒక వికలాంగ సోదరి రజనికి ఉద్యోగం ఇచ్చి వికలాంగుల ఆత్మబంధువుగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అయింది.